Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నమ్మువానికి సమస్తము సాధ్యమే. మార్కు తొమ్మిది ఇరవై మూడు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి విషయం. ప్రపంచంలో ఇద్దరికి అసాధ్యమైనది లేదంట. నెంబర్ వన్ దేవుడు, నెంబర్ టూ నమ్మువానికి, అంటే విశ్వసించిన వారికి, అంటే విశ్వాసం కలిగినటువంటి వారికి సమస్తము కూడా సాధ్యమంట. సమస్తం కూడా మనం జయించగలుగుతామంట. కాబట్టి దేవుడు మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే విశ్వాసం అనమాట. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి ఈ రోజున మీకు ఎంతటి సమస్యలున్నా, అప్పులున్నా, అనారోగ్యం ఉన్నా, పేదరికం ఉన్నా, ఒంటరితనం ఉన్నా, మానసిక ఒత్తిళ్ళు ఉన్నా ఖచ్చితంగా నా దేవుడు దాని నుంచి విడిపించగలిగినటువంటి వాడు, విడిపించాడు. Thank you Jesus అని చెప్పండి, ఖచ్చితంగా విడుదల పొందుకుంటారు. స్తోత్రం దేవా, నీ బిడ్డలు నమ్మక చెప్పిన నీ బిడ్డలకు జరుగును గాక నా ప్రభా. మరి వారంతా కూడా విడుదల పొందుకోవాలని, అద్భుతాలు చూడాలని నమ్ముతూ ఉండగా అద్భుతమైన కార్యాలను చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.